Welcome to our channel. ఈ రాశుల వారికి ఆత్మగౌరవంతో ముందుకు వెళ్ళబోతున్నారు పండితులు తెలియజేస్తున్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ద్వాదశ రాశుల్లో కొన్ని రాశుల వారికి చాలా ఆత్మగౌరవం కలిగి ఉంటారు. ఎవరిపైన ఆధారపడటానికి ఇష్టపడరు. జీవితంలో గౌరవం అంటే ఎక్కువ గౌరవం కంటే ఏది ఎక్కువ కాదని భావిస్తారు. ఈ సందర్భంగా అలాంటి రాశిచక్రాలు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన సమాజంలో జీవించే ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం అనేది చాలా ముఖ్యం. ఆత్మగౌరవం ఉంటే వ్యక్తులు ఎవరినైనా ఆధారపడి తమ జీవితాలను గడపాలని కోరుకోరు. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ద్వాదశ రాశిలో కొన్ని రాశుల వారికి ఇతరుల కంటే ఎక్కువ ఆత్మగౌరవం కలిగి ఉంటారు. వీరు తమ ఆత్మగౌరవాన్ని భంగం కలిగే పనులు ఎప్పటికీ చేయరు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఆత్మగౌరవం తగ్గకుండా కోరుకుంటారు. ఒకవేళ తమ ఆత్మగౌరవాన్ని హాని కలిగి ఎలాంటి సవాళ్ళను ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉంటారు. ఎలాంటి పరిస్థితులైనా తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటారు. ఈ సందర్భంగా ఈ రాశి వారు సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి ఆత్మగౌరవం సింహరాశి వారికి సూర్యుని అనుగ్రహం ఎల్లప్పుడూ గౌరవంగా బతకాలని అనుకుంటారు. వీరు సహజంగానే ఆత్మగౌరవం కలిగి ఉంటారు. ఎవరినైనా ఆధారపడరు. వీరి నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. ఎవరి నుంచైనా సాయం పొందడానికి ఇష్టపడరు. మీరు ఎలాంటి సందర్భంలో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అందుకే వీరికి చాలా మంది ప్రేమిస్తారు. సమాజంలో మంచి గౌరవం పొందుతారు. ఎల్లప్పుడూ నిజాయితీగా ఉంటారు. వృశ్చిక రాశి వారు ఆత్మగౌరవంతో ఉంటారు. ఏ విషయాల్లో రాజీ పడరు. ఎల్లప్పుడూ తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటారు. వీరు తమ జీవితంలో ద్రోహం చేస్తే అస్సలు సహించరు. మోసం చేసే వారికి దూరంగా ఉంటారు. తప్పులు చేసే వారితో సావాసం చేయరు. వీరు చేసే పనుల్లో మాటల్లో చాలా స్పష్టత ఉంటారు. కష్టపడి పనిచేయటం వల్ల విజయం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. మకర రాశి వారు. ఈ రాశి వారికి ఇది ప్రభావంతో అద్భుతమైన ప్రభావాలు రాబోతున్నాయి. ఆత్మగౌరవంతో ముందరకు వేస్తారు. ఎల్లప్పుడూ క్రమశిక్షణతో కూడి జీవితాన్ని గడుపుతారు. కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. వీరికి ఆ గౌరవాన్ని ఇచ్చేది ఆ జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక శుభస్థానంగా చెప్పవచ్చు. జీవితంలో తమ స్థానాన్ని ఉన్నత ప్రమాణంలో కొనసాగిస్తారు. ఎవరినైనా సరే తక్కువ అంచనా వేస్తే వారు దూరంగా ఉంటారు. కుంభరాశి వారికి శనిదేవుని ప్రభావంతో చాలా గౌరవంగా ఉంటారు. ఇతరులపై ఆధారపడి ఇష్టపడరు. చాలా క్రమశిక్షణతో జీవిస్తారు. వీరి ఆత్మగౌరవాన్ని భంగం కలిగించే వ్యక్తులు చాలా దూరంగా ఉంటారు. ఎల్లప్పుడూ ఇతరుల అంచనాలకు అనుగుణంగా జీవించాలని కోరుకోరు. చెడు పనులు చేసే వ్యక్తులు దూరంగా ఉంటారు. తమకు మంచి చేసే వ్యక్తులతో స్నేహం చేస్తారు. వారి జీవితంలో ముందడుగు వేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.